Hello friends, welcome back to Sindhu special ideas. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు నేను బీట్రూట్ హల్వాతో మీ ముందుకు వచ్చానండి. స్వీటీ స్వీటీగా జ్యూసీ జ్యూసీగా చేశాను. నేను ఎలా ప్రిపేర్ చేశానో మీకు చూసే ముందు నా వీడియో ఎవరైనా కొత్తగా చూస్తుంటే కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చితే మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పేయండి. చూడండి, ఇది నేను తురుముకున్నానండి బీట్రూటు. అందులో ఇంట్లో కొంచెం క్యారెట్ ఉంటే అది కూడా తురుముకున్నాను. ప్యాన్లో టూ స్పూన్స్ నెయ్యి వేసుకున్నానండి. ఇందులో నేను జీడిపప్పులు ఫ్రై చేసుకుంటున్నాను. మీరు కావాలంటే కిస్మిస్ కూడా వేసుకోవచ్చు, ఎండు ద్రాక్ష అలా అవైలబుల్గా ఉండేటివే వేసుకుంటున్నాను నేను. జీడిపప్పుల్ని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసి ఒక గిన్నెలో పక్కన పెట్టుకుంటున్నానండి. ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకాస్త నెయ్యి వేసి తురిమి పెట్టుకున్న మనము బీట్రూట్ అండ్ క్యారెట్ తురుము వేసేస్తున్నానండి. ఇప్పుడు ఇది నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా మీడియంలో పెట్టేసుకొని సిమ్ సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు చూడండి, పచ్చివాసన పోయిందనమాట, కొంచెం ఫ్రై అయింది. ఇప్పుడు బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు నేను పాలు వేస్తున్నానండి. అంటే కాచి చల్లార్చి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఆ పాలు వేస్తున్నాను. మీరు చూసుకొని వేసుకోండి. ఇది ఎంతవరకు మునిగేంత వరకు వేసుకోండి. చక్కగా పాలల్లోనే ఉడికించుకోండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది పాలు వేస్తే. ఇంకా మీరు కావాలంటే ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోవచ్చు, లేకుంటే పచ్చికోవా వేసుకోవచ్చు. కాకుంటే నేను పాలు వేస్తున్నాను. ఈ పాలల్లో ఇది చక్కగా ఉడకనివ్వాలి. స్టవ్ మాత్రం మీడియం టు సిమ్ వరకు స్లోగా పెట్టుకోండి. చూడండి, చక్కగా ఉడికింది. ఇప్పుడు మీకు ఎంత షుగర్ తింటారో చెక్ చేసుకొని షుగర్ కానీ బెల్లం కానీ వేసుకొని ఉడికించుకోండి ఫ్రెండ్స్. ఇది షుగర్ వేయగానే మనకి ఇంకొద్దిగా వాటర్ ఎవాపరేట్ అవుతుంది చూడండి. ఇది కూడా మనకు ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం మూత పెట్టి మగ్గించుకోవాలి. చూడండి, ఇంకా వాటర్ ఉంది కదా, ఈ వాటర్ అంతా ఇంకిపోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనము ఉడికి ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా జీడిపప్పుల్ని, అది కూడా వేసేసి ఫ్రై చేసుకుందామండి. ఇంకా కావాలంటే కాస్త నెయ్యి వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీరు ఎంత నెయ్యి వేసుకుంటూ ఫ్రై చేసుకుంటే అంత టేస్ట్ వస్తుందండి దీనికి.
చూడండి, వాటర్ అంతా వచ్చేస్తుంది చక్కెర వేసేసరికి. ఇదంతా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. Beetroot halwa అనేది చిన్నపిల్లలకి కానీ రక్తహీనత ఉన్న వాళ్ళకి పెడితే చాలా బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి, స్వీట్ కాబట్టి చాలా ఇష్టంగా తింటారు. ఇంకా మీరు ప్రసాదాలకి కానీ నైవేద్యానికి కూడా వాడుకోవచ్చు ఇది. చూడండి, ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను కాస్త యాలకల పొడి వేస్తున్నాను, జస్ట్ ఫ్లేవర్ కోసం వేస్తున్నానండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేయొచ్చు. ఇలా చక్కగా కలుపుతూ కింద మనకు అడుగంటకుండా చూసుకోవాలండి. మనకు ఎప్పుడైతే ఆయిల్తో మనకు క్వాంటిటీ తెలుస్తుందో అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఈ వాటర్ కనిపించకుండా ఆయిల్ మాత్రమే తేలుతూ ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా ఈ విధంగా మన టెక్స్చర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత కావాలనుకుంటే చివరిలో మీరు నెయ్యి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. నేనైతే ఆఫ్ చేస్తున్నాను. ఇంకా ఇది మనము చల్లారనివ్వాలి ఫ్రెండ్స్. చక్కగా చల్లారిన తర్వాత ఇంటిల్లి పాది చక్కగా సర్వ్ చేసుకోండి. చల్లారిపోయింది ఫ్రెండ్స్. నేనైతే నేను ఒక్కదాన్నే తినేస్తున్నాను. ఫస్ట్ నా వంట నేను తినేస్తున్నాను, ఎందుకంటే స్వీట్ కదా, అందరి కోసం వెయిట్ చేసే ఓపిక నాకైతే ఉండదు. తినేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో ఎండింగ్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you. Thanks for watching. Happy Sunday. Bye.